దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఓం శాంతి శాంతి శాంతి. నేటి సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి పూజ్య స్వామీజీ, ఈ వారం రోజుల పాటు మనందరికీ యోగ సాధన నేర్పించినటువంటి గురువర్యులందరికీ, ఆచార్యులందరికీ నేను వందనాలు సమర్పిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి యోగా సాధకులు, ఇతరత్ర ఆర్య సమాజం నుంచి వచ్చినటువంటి వారు, అధికారులు, సభ్యులు, మాతృశక్తి బంధువులారా, కార్యక్రమం జరపటానికి కావలసినటువంటి సదుపాయాలన్నీ సమకూర్చి దాన్ని పూర్తి చేయడానికి ఎవరెవరైతే కృషి చేశారో వారందరికీ కూడా శుభాభినందనలు. బంధువులారా, మన ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్య సమాజాలల్లో మనము ఎందరో వేద పండితుల ద్వారా, ఆచార్యుల ద్వారా మనము ఎన్నో విషయాలను విన్నాం, వినడము అయింది. కానీ దాన్ని కార్యరూపంగా తీసుకురావాలంటే, అంటే ప్రాక్టికల్గా మనం స్వయంగా అనుభవించాలంటే ఇక్కడికి రావాల్సిందే. యోగము, సాధనము, ఈశ్వరుని పొందటము అనేది వినడం చాలా, చదవడం చాలా అయింది. కానీ దాన్ని తెలుసుకోవడం అంటే స్వయంగా నేర్పడం అనేది ఇక్కడ జరుగుతుంది. ఇది నలభై రెండు సంవత్సరాలు జరుగుతుంది. దీంట్లో ఎవరైతే అభ్యాసం చేసిండ్రో, చేస్తున్నారో వారే దీని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోగలిగినరు. వారి ద్వారానే ఇతరులు రావడానికి ప్రేరణారూపకంగా ఉన్నారు. అంటే విత్తనాలు తయారవుతాయి ఇక్కడ.
విత్తనము పవిత్రమైన విత్తనాలుగా మనం తయారవుతాం. ఇక్కడ మనం చెట్టుగా మారి ఫలాలుగా కావాలంటే మన లోపట మన మాదిరిగా ఇతరులకు కూడా ఈ అవకాశం ఇద్దాము. శాయశక్తుల ఎవరికి సాధ్యమైనదో దాన్ని మనము ప్రచార రూపకంలో ఇక్కడికి రావటానికి, రప్పించటానికి, తను మనం ధనములతోటి దీన్ని ప్రోత్సహించటానికి మనం ప్రయత్నించాలి. అప్పుడే మనం ఇక్కడ నేర్చుకున్న విద్యకు సార్థకం. ఏదైతే మనం నేర్చుకున్నామో అది స్వయంగా అభ్యాసం చేయాలి. గురువుల వారు అంతా చెప్పారు ఎలా మనం సాధి సాధన చేయాలనే విషయాలు వారు గొప్పగా చెప్పారు. అది చేస్తూ మనం ఇతరులకు ప్రేరణాత్మకంగా ఉండి మీ మీ క్షేత్రంలో ఈ యోగ శిబిరాన్ని ఎప్పటికీ ఇంతకంటే మనము, నేను నలభై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద నుంచి వస్తాను. నేను ఇక్కడ ఉత్సాహం రోజు దాదాపు రెండు వేల మంది వరకు వచ్చేది. యోగ సాధకులు వంద పైన వచ్చేది. దానికి తగ్గడానికి కారణం ఏంటంటే మనలో ఉత్సాహం తగ్గిపోయింది. తగ్గిపోకూడదు. మనం తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి ఇవాళకు చేతనైంది వాళ్ళు తప్పక చేస్తారని, ఇక్కడ నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని సార్థకం చేసుకుంటారని అటువంటి సద్బుద్ధి నా పరమేశ్వరు మనందరికీ ఇవ్వాలని. ఏదో ఎవరో చెప్పారని మనము వేరే మార్గాన్ని పట్టకూడదు. ఎందుకంటే ఇది ఎంత గట్టి మార్గం అంటే దీంట్లో సత్యము, న్యాయము, ధర్మము అనేది మీకు స్పష్టంగా స్వయంగా మనం నేర్చుకొని అనుభూతి పొందుతాం. ఇక్కడ యోగం అంటే ఏందో మనం అనుభూతి పొందుతాం ఇక్కడ. అందుగురించి మనము ఆ మార్గాన్ని విడవకుండా మీ అందరికీ మనందరికీ ఆ పరంపిత పరమేశ్వరుడు అటువంటి బుద్ధిని శక్తిని ఇవ్వాలని మీరు యోగ సాధన ఈ వారం నుంచి చేశారు కనుక ప్రత్యేకంగా మీలో మార్పు కనిపించాలి మీ గృహాల్లో ముఖ్యంగా. ఆ మార్పును గురువుల గురువు ఏంది మొదలు నేర్పడానికి ప్రయత్నం చేయకండి, స్వయంగా ఆచరించమని. ఆచరించినప్పుడే ప్రభావితులు అవుతారు కనుక మనం మొదలు స్వయంగా ఆచరించి ఆ తర్వాతనే వాళ్ళు మనల్ని చూసి మన కుటుంబంలో మార్పే కాదు, మన యొక్క వ్యవహారం మన సంఘంలో కూడా మార్పు వస్తుంది. మనం ఎక్కడైతే ఏ సమాజంలో ఉంటున్నామో ఆ సమాజంలో కూడా తప్పనిసరిగా యోగ శిబిరానికి పోయొచ్చిన తర్వాత వారిలో మార్పు కనిపించాలి. మన లోపల ఆర్యులం అన్నప్పుడు మన లోపల ఒక ప్రత్యేకత అనేది ఉండాలి. ఆర్యులం అని చెప్పుకుంటున్నాం కనుక ఆ ప్రత్యేకతను మనము జాగ్రత్తగా మనం నిజమైన అంటే మన వ్యవహారంలో మన జీవితంలో దాన్ని అనుసరించి మనం చూపించాలి.
మనలో వచ్చిన మార్పును మనం చూసి నేర్చుకునే విధంగా నడవటానికి ప్రయత్నం చేయాలి. ఆ పరంపిత పరమేశ్వరుడు మనకు అటువంటి జ్ఞానాన్ని ప్రసాదించాలని, ఆ ధైర్యాన్ని ప్రసాదించాలని కోరుతూ ఓం శాంతి.